శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యోహాను రాసిన 3వ పత్రిక 1వ అధ్యాయం 2వ వచనం. ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయంలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తోత్రం చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నమ్మి దేవుని యందు విశ్వాసం ఉంచి అన్ని విషయంలో వర్ధిల్లవలెనని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆత్మీయ జీవితంలో దేవుని ఆశీర్వాదాలు పొందుకొని ఈ లోకంలో సంఘంలో మనం వర్ధిల్లాలి. అబ్రహాము దేవుని నమ్ముకొని దేవుని యందు విశ్వాసం ఉంచి ఆయన దీవించబడ్డాడు. ఆయన మాటకు లోబడడం ద్వారా దేవుడు అబ్రహామును అన్ని విషయంలో ఆశీర్వదించినాడు. గొడ్లు, మేకలు, పశువులు, బంగారం, వెండి, తన ఆస్తిని సమకూర్చుకోవడానికి దేవుడు ఆ ఇల్లు కూడా సరిపోలేదు. అనగా అంత మొత్తంలో దేవుడు ఆశీర్వదించినాడు. కాబట్టి మనము కూడా ఈ లోకంలో సంఘంలో దైవ ఆశీర్వాదం పొందుకుని దేవునికి మహిమకరంగా సంఘంలో సమాజంలో నివసించి దేవునికి మంచి పేరు ప్రకటించి కుమారులుగా కుమార్తెలుగా సంఘముగా నీవు నేను ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధమైన యేసు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానించే ధన్యత కృపాభాగ్యం ఇచ్చినందుకే వందనాలు చెల్లిస్తూ వీక్షిస్తున్న వారిని ప్రతి సహోదరి సహోదరుని క్రైస్తవ సేవకుని సేవకురాలు సంఘం అన్ని విషయంలో వర్ధిల్లింప చేసి మీరు మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థించి అడుగుతున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడే ఉండి దీవించును గాక. ఆమేన్.